సుమారు రెండు వేల నాలుగులో అనుకుంటాను, ఒక సిస్టర్ నన్ను అడిగారు అనమాట, ఈ ఇట్లాంటి వాల్ పోస్టర్లు ఉంటే పిల్లల్ని చేతితో పట్టుకుని స్కూల్కి తీసుకెళ్లాలంటే చాలా షేమ్గా అనిపిస్తుందండి. అంటే సమాజం ఎంత పాడైపోతే ఎట్లాగా ఎట్లాగా రూతు నయోమిలు ఎట్లా జీవించారో అట్లాగే, ఎట్లాగా సమాజం అంతా ఎంత కుళ్ళిపోయినా ఎంత పాడైపోయినా మనము దేవుణ్ణి వెంబడించగలము, దేవుని కొరకు జీవించగలము అని రూతు గ్రంథం మనకు నేర్పిస్తాం. దేవుడు మన జీవితాల్లో కార్యాలు చేయడం మానడు. చీకటిలో కూడా దేవుడు చురుగ్గా పనిచేస్తాడు కనుక దేవుని ప్రజలు దేవుని చీకటిలో కూడా వెంబడించాలి. నీకు సరైన మాదిరులు లేకపోయినా, మాదిరికరమైన కుటుంబాలు లేకపోయినా, చాలా భయంకరమైన కుటుంబంలోంచి నువ్వు రావచ్చు, చాలా భయంకరమైనటువంటి ప్రాంతాల నుంచి నువ్వు రావచ్చు. కానీ చాలా కొన్ని కొన్నిసార్లు చాలా మంది ఇంట్లో వాళ్ళ చేత, సొంత చుట్టాల చేత అబ్యూజ్కి గురైన వాళ్ళు ఉండొచ్చు, చాలా భయంకరమైన పరిస్థితులను చూసి ఉండొచ్చు. కానీ నువ్వు దేవుని వెంబడించడానికి ఎప్పుడు కూడా దేవుని రాజ్యానికి దూరంగా ఉండవు. ఎందుకు ఇట్లా పాడిపోయి అంటే మా నాన్న ఇట్లాగండి, మా అమ్మ ఇట్లాగండి, లేకపోతే ఇలాగండి, నన్ను ఆ పలానా వాళ్ళు అబ్యూస్ చేశారండి, లేకపోతే ఇంకోటండి అని నువ్వు చెప్తే అది కుదరదు. ఎంత డార్కెస్ట్ మూమెంట్లో అయినా, సొసైటీ ఎంత కుళ్ళిపోయినా, నా ప్రియ సహోదరి సహోదరులారా గమనించాలి, మనము దేవుణ్ణి వెంబడించగలము అని రూతు గ్రంథం మనకు చెప్తా ఉంది. దేవుని ప్రజలు, దేవుని యొక్క శేషము దేవుని వెంబడిస్తారు, దేవుని వెంబడిస్తారు. పరిస్థితులు ఇంకా మంచిగా అవుతాయని మనం అనుకుంటా ఉంటాం, కానీ దేవుని యొక్క గ్రంథం ఏం చెప్తుందంటే అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చును. ఎవరికి అపాయకరమైన కాలములు? లోకంలో ఉన్న వారికి అపాయకరమైన కాలాలు కాదు. తిమోతికి పౌలు చెప్పింది ఎవరికి అపాయకరమైన కాలాలు? దేవుని యొక్క బిడ్డలకు అపాయకరమైన కాలాలు.